ఈ మధ్య కాలంలో బంగారం ధరలు తరచుగా కొత్త రికార్డ్ సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా Donald Trump అమెరికా అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన తరువాత gold రికార్డ్ రన్ మరింత వేగం అందుకుంది. పసిడి రేటు గత నలభై రోజుల్లో పది సార్లు కొత్త గరిష్టాలను తాకింది. తన రికార్డుల తానే బద్దలు కొట్టుకుంటూ పరుగులు తీసింది. ఈ రికార్డ్ మారథాన్ ఇంకా కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. The mint report ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుంచి బంగారం ధరల్లో విపరీతమైన పెరుగుదల కనిపిస్తోంది. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు పసిడి ప్రకాశం పది సార్లు కొత్త ఆల్ టైమ్ గరిష్టాలను నమోదు చేసింది. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర రెండు వేల తొమ్మిది వందల నలభై మూడు డాలర్ల దగ్గర ఉంది. భారత మార్కెట్లో కూడా బంగారం పది గ్రాముల స్వచ్ఛమైన పసిడి రేటు ఎనభై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై కొత్త గరిష్ట స్థాయికి చేరుకుంది. gold రేటు ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు పదకొండు శాతం పైగా పెరుగుదలను చూసింది. మార్కెట్ నిపుణుల అభిప్రాయం ప్రకారం బంగారం ధర ఈ పెరుగుదల మరింత కొనసాగవచ్చు. గ్లోబల్ మార్కెట్లో ధర ఔన్స్కు డాలర్ మూడు వేలకు చేరుకునే అవకాశం ఉంది. ఈ పెరుగుదల వెనుక చాలా కీలక కారణాలు ఉన్నాయి. వాటిలో ప్రధానమైనవి మార్కెట్ అస్థిరత, ద్రవ్యోల్బణం భయం, వాణిజ్య యుద్ధం, కేంద్ర బ్యాంకుల భారీ కొనుగోళ్లు. అమెరికా అధ్యక్షుడు Donald Trump వాణిజ్య విధానాలు, ఆర్థిక నిర్ణయాల కారణంగా మార్కెట్లో అస్థిరత పెరుగుతోంది. Trump నిర్ణయాలు, ద్రవ్యోల్బణం పెరుగుదల కలిసి బంగారం మంటకు ఆజ్యంగా మారాయి. ధరలు పెరుగుతున్నాయి. నిజానికి Donald Trump అధికారంలోకి వచ్చిన తరువాత ఆయన ఆర్థిక విధానాలు బంగారం ధరలను ఎగదొయ్యడానికి సాయపడ్డాయి. Trump కార్పొరేట్ పన్నుల్లో కోతను ప్రతిపాదించారు. ఇది అమెరికా రుణాన్ని, ద్రవ్యోల్బణాన్ని పెంచుతుంది. భారత్, చైనా సహా ప్రపంచ దేశాలపై భారీ సుంకాలు విధిస్తామని Trump బెదిరించారు. ఇది ప్రపంచ మార్కెట్లలో అనిశ్చితి పెంచింది. Donald Trump అమెరికాలో ఆదాయ పన్నును తొలగించడం, పాత పన్ను నిర్మాణాన్ని తిరిగి ప్రవేశపెట్టడం గురించి మాట్లాడారు. ఇది జరిగితే gold రేట్లు ఇంకా బలపడే అవకాశం ఉంది. ఇది కాకుండా భారతదేశం, ఆసియా దేశాల కేంద్ర బ్యాంకులు బంగారం కొనుగోలులో ముందంజలో ఉన్నాయి. వరల్డ్ gold కౌన్సిల్ రిపోర్ట్ ప్రకారం గత ఏడాది కేంద్ర బ్యాంకులు వరుసగా మూడో ఏడాది కూడా వెయ్యి టన్నులకు పైగా పసిడి కొన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం డెబ్బై మూడు టన్నుల బంగారం కొనుగోలు చేసింది. దీంతో దేశంలో మొత్తం బంగారు నిల్వలు ఎనిమిది వందల డెబ్బై ఆరు టన్నులకు చేరుకున్నాయి. ఇది కాకుండా చైనా గత మూడు సంవత్సరాల్లో మూడు వందల ముప్పై ఒక టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. తన మొత్తం నిల్వలను రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది టన్నులకు చేర్చింది.